నమస్తే అన్న.
నమస్తే.
T24INDకి మరోసారి స్వాగతం అన్న మీకు.
Thank you, thank you.
మీతో మరికొత్త అంశంతో మంచి విషయాలు మాట్లాడదాం. రీసెంట్గా kcr గారు తెలంగాణ భవన్కి రావటం జరిగింది.
అవును.
కార్యవర్గ సమావేశం నిర్వహించారు. దాని మీద తీసుకోబోయే స్టాండ్స్ ఏంటి, ఏ అంశాల మీద డిస్కషన్ జరిగి ఉంటుంది?
అయితే ఈ kcr గారి బర్త్డే జరిగింది. kcr బర్త్డే జరిగినప్పుడు అనూహ్య స్పందన వచ్చింది. దాని గురించి కూడా చిన్న మనం ఒక వీడియో చేసాము. అంటే లైక్ ఎక్కడ లేని అభిమానం చూపించారు ఈసారి kcr గారి మీద. అది అయిపోయిన తర్వాత 19th రోజు కార్యవర్గ సమావేశం, అంటే ముఖ్యులు అంటే లైక్ ఎట్లా అంటే ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ ఎంపీలు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్లు, డీసీఎంఎస్ చైర్మన్లు, ఎక్స్ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడదామని చెప్పేసి అని kcr గారు అన్నారు. అయితే తెలంగాణ భవన్కి రావడం అన్నది కొంచెం అంటే అప్పుడప్పుడు వస్తూ ఉన్నారు, కానీ వారు మాత్రం ప్రజలతో కలుస్తూనే ఉన్నారు. ఫామ్ హౌస్ కాడికి జనాలు వెళ్తూనే ఉన్నారు. తర్వాత ఎమ్మెల్యేస్, ఎక్స్ ఎమ్మెల్యేస్ వెళ్తూనే ఉన్నారు, నాయకులు వెళ్తూనే ఉన్నారు. ఎవరన్నా శుభకార్యాలు ఉన్నప్పుడు ఆహ్వాన పత్రికలు ఇస్తూనే ఉన్నారు. వీరు కూడా కార్యకర్తలు ఉన్నప్పుడు, ప్రజలు ఉన్నప్పుడు చిన్న మాట్లాడుతూ ఉన్నారు. మధ్యలో మనకు కొన్ని కొన్ని వీడియోస్ బయటకు వస్తూ ఉన్నాయి, ఫొటోస్ వస్తూ ఉన్నాయి, అన్ని చూస్తున్నాం. అంటే he's continuously in touch with public అన్నట్టు. అంటే జనరల్ పబ్లిక్తో లేకపోయినా పార్టీ కార్యవర్గంతో, పార్టీ మెంబర్స్తో అయితే ఉంటా ఉన్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఏంటంటే భవన్కి రావడం జరిగింది. ఆ రోజు ఏంటంటే టాపిక్ ఏంటంటే సుప్రీంకోర్టులో ఇప్పుడు డిఫెక్టెడ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. అంటే కొంతమంది బీఆర్ఎస్ సింబల్ మీద గెలిచి వాళ్ళు ఇప్పుడు రూలింగ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు చేంజ్ అయ్యారు అన్నట్టు. వాళ్ళు అధికార పక్షానికి వెళ్ళిపోయినారు. ఈ 10 మంది ఎవరైతే అధికార పక్షం పోయినరో వాళ్ళని ఈ డిస్క్వాలిఫికేషన్ యాక్ట్ కింద, అనర్హత ఓటు కింద పడుతుంది అన్నట్టు.
అనర్హత ఓటు కింద,
అనర్హత కింద పడ్డప్పుడు ఏమవుతుంది అంటే దానికి రూలింగ్ ఇవ్వాలి, రావాలి. ఎవరు అంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, స్పీకర్ పెండింగ్లో పెట్టింది దాన్ని. వీళ్ళు ఏం చేసిండ్రు, హైకోర్టు సుప్రీంకోర్టులో అప్రోచ్ అయినట్టు. కోర్టు ఏమంటుందంటే, సుప్రీంకోర్టు ఏమంటుందంటే దీని టైం ఎక్కువ లేదు, దీన్ని కట్ చేయాల్సిందే ఎక్కడో దగ్గర. అంటే ఎన్ని రోజులు పెండింగ్ పెట్టుకుంటారు, దీన్ని ఎండ్ చేయాలి. ఎందుకంటే the main Moto ఏదైతే గోల్ ఉందో పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్లో అంటే ఎవరైతే ఇట్లా జంప్ అవుతుంటారో, పార్టీ ఒక్క సింబల్ మీద గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటారో, అలా క్రిస్ క్రాస్ అయ్యే ఎవరైతే ఉంటారో అట్లాంటి ఎమ్మెల్యేస్ని కానివ్వండి, అంటే ప్రజాప్రతినిధి ఎవరైనా కూడా అండి, అది ఎమ్మెల్యేనే కాదు, ఎమ్మెల్సీ అయినా లేకపోతే సర్పంచ్ అయినా కూడా ఒక పార్టీ మీద గెలిచి ఇంకో దాంట్లో పోతే డిస్క్వాలిఫైడే.
అవును, చెయ్యాలి.
సో చేయాలి. ఆ డిస్క్వాలిఫికేషన్ యాక్ట్కి టైం లిమిట్ లేకుండా ఉంటే స్పీకర్కి ఉన్న దాంట్లో టైం లేకుండా ఉంటే కష్టం అవుతుంది. విత్ ఇన్ టైం ఫ్రేమ్లో ఒప్పుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు అంటా ఉంది. సుప్రీంకోర్టు హియరింగ్ ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఒక brsparty వాళ్ళు ఏంటంటే ఒక పాజిటివ్ సైడ్లో ఉన్నారు. అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కంపల్సరీ వస్తుంది, ఈ 10 మందికి ఉప ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి అని వీళ్ళు అంటా ఉన్నారు. అయితే 10 మందికి ఉప ఎన్నికలు జరిగినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరూ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేస్ ఎవరు, వీళ్ళందరూ brsparty వాళ్ళే. ఇప్పుడు ఆ brsparty నుంచి పోయిన క్యాండిడేట్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద నించుంటారా, కాంగ్రెస్ పార్టీ వేరే వాళ్ళ టికెట్ ఇస్తుందా, బీఆర్ఎస్ వేరేటోళ్ళని నించోబెడుతుందా? ఇవి క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు. సో దానికోసమే మీరు ఏం చెప్పారంటే, మీరు ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి, ఎన్నికలకు సన్నిహితంగా ఉండండి. అంటే ఎవరైతే ఈ 10 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో, అది 10 కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇప్పుడు ఆల్రెడీ సీట్ వచ్చి పోయిన వాళ్ళు కాబట్టి సెకండ్ లెవెల్ లీడర్ ఎవరు రెడీ అయి ఉంటారు అక్కడ చేద్దామని. ఆల్రెడీ కొంతమంది గెలిచి ఓడిపోయిన అక్కడ కొన్ని చోట్ల ఏమైందంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉండి ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జనగాం ఉంది, ముత్తిరెడ్డి యాదగిరి గారు ఉన్నారు, ఇప్పుడు తర్వాత ఇటు పక్కన పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒక ఎక్స్ఎమ్మెల్యే. అట్లా ఒక కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో ఎక్స్ఎమ్మెల్యేస్ కూడా ఉండుంటారు. కొంతమంది ఆస్పిరెంట్ ఎమ్మెల్యేస్ ఉంటారు, అంటే వాళ్ళు పార్టీ కోసం పని చేసుకుంటా అంటే మాకు ఒక అవకాశం వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉంటారు.
అంటే కొత్త నాయకులు కూడా అవకాశం ఉంటుంది సెకండ్ లేయర్కి వస్తే.
కొత్త నాయకులు. సో వీరు ఏంటంటే, వీరి ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే పని చేస్తూ ఉన్నారో వీళ్ళు వెళ్ళిపోయినాక వేరే పార్టీ షిఫ్ట్ అయిన తర్వాత కూడా అక్కడ సెకండ్ లెవెల్ లీడర్ ఎవరో ముందుకు వచ్చి పని చేస్తూ ఉంటారు యాక్టివ్గా. వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి బూస్ట్ ఇచ్చారన్నాడు, అంటే మీరు ఇంకా పని చేయండి అని చెప్పేసి. ఈ లోపల ఏమవుతుందంటే ఆయన ఎప్పుడు రిపోర్ట్స్ తెప్పించుకుంటూ ఉంటారు. జనరల్గా మనకి kcr గారు ఏం చేయరు అని బయట ప్రచారం వీళ్ళు చేసేటోళ్ళు తప్ప ఫామ్ హౌస్లో ఉంటారని చెప్పేసి అని. యాక్చువల్గా kcr గారి గురించి దగ్గర నుంచి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఆ మాట ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన పొద్దున్న లేచిన కాడ నుంచి న్యూస్ పేపర్లు చదవడము, తర్వాత ఆఫీసర్స్తో మాట్లాడము, క్యాబినెట్ సిఎస్తో మాట్లాడము, డీజీపీతో మాట్లాడము, పోలీసు వాళ్ళతో, ఇరిగేషన్ వాళ్ళతోని, ఎలక్ట్రిసిటీ వాళ్ళతోని ఇంతకుముందు ఏం జరిగింది, ఎట్లా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతాయి. ఆయన ఉద్యమం సమయంలో ఉద్యమం గురించి మాట్లాడేవారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఎట్లా జరుగుతుంది చెప్పి, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నా కూడా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, అంటే ఆయన కంటిన్యూస్గా తెలంగాణలో ఏం జరుగుతుంది అన్న విషయంలో మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. దానికి ఒకళ్ళు ఆయన దగ్గర చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఒకరి దగ్గర నేర్చుకునే పరిస్థితిలో కూడా ఆయన ఉండరు.
ఆయన పని ఆయన చేసుకుంటూ పోతారు.
ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన అవకాశం ఏంటంటే ఈ సెకండ్ లెవెల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా కష్టపడితే 10 మందికి 10 చోట్ల ఉప ఎన్నికలు వచ్చే స్కోప్ ఉంది. కాబట్టి ఎవరైతే బాగా కష్టపడే లీడర్ ఉన్నాడో, నాయకత్వ పటిమ చూపిస్తారో, ఆల్రెడీ కొంతమంది డిఫెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ కూడా ఆల్రెడీ రూలింగ్ పార్టీలోకి వెళ్ళిపోయిన ఉన్నారు. అక్కడ ప్రాపర్ లీడర్షిప్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ కార్యకర్తలు ఎవరైతే బాగా కష్టపడుతున్నారో ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి అవకాశం ఇస్తే కొంచెం బాగుంటుంది కాబట్టి అని చెప్పేసి ఆయన ప్లాన్ చేస్తూ ఉంటారు. దానికోసమే ఇప్పుడు ఆయన పిలిపించి మాట్లాడిందంటే ఏం జరిగిందంటే బూస్ట్ ఇచ్చారన్నట్టు, ఖచ్చితంగా ఉప ఎన్నిక రాబోతున్నాయి, మీరు అందరూ రెడీగా ఉండండి, సన్నద్ధంగా ఉండండి అని చెప్పేసి. తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ ఆఫ్ గవర్నమెంట్ జరుగుతూ ఉన్నాయి. అంటే రైతు భరోసా కానివ్వండి, బీమా కానివ్వండి, లేకపోతే కళ్యాణ లక్ష్మిలు, అవన్నీ మన ప్రోగ్రామ్స్ వీలైతే ఒక 400, 500, 420 ప్రోగ్రామ్స్ చెప్పుకొని వచ్చి ఉన్నారు గవర్నమెంట్లోకి ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పి. 6 గ్యారంటీస్ అన్నారు. ఆ గ్యారంటీల సంగతి పక్కన మీద అసలు ఉన్నాయేమి రావట్లేదు. తర్వాత రైతులకు రైతు రుణమాఫీలు కాలేదు, కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు. ఇది చాలా కాంట్రవర్సీ ఉంది. గవర్నమెంట్ ఇచ్చే స్టేట్మెంట్లో ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చే స్టేట్మెంటు, అగ్రికల్చర్ మినిస్టర్ ఇచ్చే స్టేట్మెంటు, ముఖ్యమంత్రి గారు ఇచ్చే స్టేట్మెంట్, ఇవన్నీ కూడా రకరకాలుగా అన్ని టాలీ కావట్లేదు. సో దీని గురించి కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది అన్నట్టు. దాని గురించి కూడా ఆయన మాట్లాడారు. అంటే లైక్ ఇంటర్నల్గా మాట్లాడినప్పుడు ఏమేమి జరిగినాయి, ఎట్లా జరుగుతున్నాయి అన్నది కనుక్కుంటా ఉన్నారు, తెలుస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఏంటంటే లైక్ పార్టీలో ఉన్న వాళ్ళు బాగా పనిచేయండి, కష్టపడండి, ముందుకు తీసుకెళ్దాము, మన పార్టీకి ఎటువంటి నష్టం లేదు, పార్టీకి ధైర్యంగా ఉండండి, మనందరం ఉన్నాము, కష్టపడదాము, రాబోయే కాలంలో మనదే నిలబడుతుంది పార్టీ, మనమే ఉంటాము అని చెప్పి చెప్పారు అన్నట్టు.
ఓకే అన్న,
Thank you. Thank you.